హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs Nandyala. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలో తీసిన వ్లాగ్ అండి. సోమవారాలలో ఇది ఫస్ట్ సోమవారం వ్లాగ్ అనుకుంటా. ఫస్ట్ సోమవారం వ్లాగేలేండి. ఇంకా అప్పుడు పోస్ట్ చేయలేకపోయాను నేను. అప్పటి నుండి నాకైతే ఈ వీడియో పెట్టడానికి ఇప్పటికైతే కుదిరింది. సో మీరైతే ఏమనుకోకుండా వీడియో చూస్తారనుకుంటున్నాను. సో అది ఎందుకంటే నాకు అసలు వీడియో పెట్టాలని కూడా అనిపించలేదు. కానీ ఇంకా తీసుకున్నాం కదా, ఒక వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని పోస్ట్ చేయాలంటే యూట్యూబ్లో అంత ఈజీ కాదు. దాని వెనుక చాలా కష్టం ఉంటుంది వీడియో షూట్ చేసుకోవడానికి. అంత ఈజీగా వీడియోస్ రావు, ఎడిటింగ్ చేసుకోలేము, వాయిస్ ఓవర్ ఇచ్చుకోలేము, పోస్ట్ చేసుకోలేము. కానీ నేను ఎంత కష్టపడి వీడియోస్ తీసుకున్నా పోస్ట్ చేసినా కానీ నాకు దానికి తగిన ఫలితం అయితే లేదు. కాబట్టి నాకు కొంచెం వీడియో పెట్టాలని అంత ఇంట్రెస్టింగ్గా ఏం అనిపించలేదు. ఇది అప్పుడే పెట్టేసి ఉండాల్సింది, కానీ ఎందుకు నేను ఇంట్లో ఉన్న పనుల వల్ల ఈ వీడియోని అసలుకి చూసుకోలేదన్నమాట పోస్ట్ చేయాలనేసి. కాకపోతే ఇంకా డిలీట్ చేసుకోలేక ఇప్పుడైతే ఇంకా పెడుతున్నాను అంతే అన్నమాట. ఎందుకంటే అప్పుడప్పుడు నేనైనా నా వీడియోస్ అనేది చూసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకో తీసుకున్న ఈ వీడియో క్లిప్స్ డిలీట్ చేసుకోవాలంటే కొంచెం మనసు ఒప్పుకోలేదు. అందుకనేసి ఇంకా ఇట్లా ఈ విధంగా ఇప్పుడైతే కనుక పోస్ట్ చేసుకుంటున్నాను. అంటే ఇంకా మనకేం పెద్ద వ్యూస్ ఏం పోవట్లేదు, చూసేవాళ్ళు చూస్తారు, చూడని వాళ్ళు చూడరు, అంతే. ఇంకేం చేస్తాము, అది మనం ఎవరిని కూడా బలవంతం చేయలేం కదా, మా వీడియోస్ చూడండి మా వీడియోస్ చూడండి అని. అంటే నచ్చితే చూస్తారులేండి, నచ్చకపోతే ఎవరు కూడా ఏం చేయలేరు కదా.
అంటే
నేను వీడియోస్ పెట్టడంలో పొరపాటు చేస్తున్నాను, లేక నా వీడియోస్ ఎవరికి నచ్చట్లేదు, లేకపోతే నేను తీసుకున్న కంటెంట్ కానీ ఈ వ్లాగ్ స్టైల్ అనేది కొంచెం కంటెంటే ఎవరికి నచ్చట్లేదో ఏమో తెలియట్లేదు. కానీ 10-20 మందికి మించి ఎక్కువ ఎవరు కూడా చూసినది లేదు. ఆ చూసిన 10-20 మంది కూడా ఒక్కరి లైక్ మాత్రమే వస్తుందన్నమాట. ఇంకా రెండో లైక్ ఏదైనా ఉందంటే అది నాదే. ఎందుకంటే నా వీడియో అయితే ఫస్ట్ నేనే లైక్ చేసుకుంటాను, నిజం చెప్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా ఫస్ట్ లైక్ అయితే గిన నాదే ఉంటుంది. ఎందుకంటే నా వీడియోకి నేనే లైక్ చేసుకుంటాను. ముందు మనవి మనకు నచ్చాలి కదా. నా వీడియోస్ నాకు నచ్చుతాయి కాబట్టి నన్ను నేనైతే ఇంకా సపోర్ట్ చేసుకుంటున్నాను. సో నాకు ఎవరి సపోర్ట్ అయితే లేదు. ఎందుకంటే ఫస్ట్ అయితే నాకు నా ఇంట్లో సపోర్టే లేదనమాట.
ఫస్ట్
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవడమే మా వారికి ఇష్టం లేదు. అసలుకి ఇట్లా వీడియోస్ పోస్ట్ చేయడం అనేది కూడా ఆయనకు అసలు ఇష్టం లేదు.
కాకపోతే
కాకపోతే నేనేమనుకున్నానంటే మనం బయటికి వెళ్ళి చేయగలిగిన పని అయితే ఏమీ లేదు, మనకు చేతనైంది. నాకు కొంచెం వంటలు కానీ ఇండ్లు చక్కబెట్టుకోవడము ఇలాంటివి కొంచెం పూజలు అవి చేసుకోవడం అనేది ఇంట్రెస్ట్ ఉంది కదా. ఇప్పుడు యూట్యూబ్ అనేది వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా ఎవరిలో ఉన్న వాళ్ళ టాలెంట్ వాళ్ళు వాళ్ళు చూపించుకొని ఎవరిని వాళ్ళు సక్సెస్ చేసుకొని నిరూపించుకుంటున్నారు. ఇది నాకు కొంచెం మంచిగానే అనిపించింది. ఇలా యూట్యూబ్ అనేది రన్ చేసుకుంటూ వ్లాగ్స్ కానీ మనకు వచ్చింది మన టాలెంట్ అనేది వీడియోస్ వ్లాగ్స్ రూపంలో పోస్ట్ చేసుకొని కూడా ఎవరికొకరికి నచ్చకపోతుందో, ఎంతమందికి ఇప్పుడు వ్లాగ్స్ ఇష్టంగా చూడడం లేదు కాబట్టి, ఎందుకంటే నేనే చూస్తున్నాను అనమాట కొంతమంది వీడియోస్. సో కాబట్టి మనలో కూడా ఇలాంటి టాలెంట్ ఉంది కదా, మనవి ఎవరికైనా నచ్చకపోతాయా వీడియోస్, మనల్ని ఎవరైనా సపోర్ట్ చేయకపోతారా అనే హోప్తో ఇది కొంచెం మంచిగా నేను తీసుకొని మంచిగా ఆలోచించి ఫ్యామిలీ కోసం ఫైనాన్షియల్గా ఎంతో కొంత సపోర్ట్ అవ్వకపోతానా, ఒక రూపాయి ఇందులో సంపాదించుకునే అవకాశం ఉంది కదా అనే మైండ్ సెట్ తోటి నేను ఈ యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను.
నా
దీనికి ముందు నేను కొంచెం టైలరింగ్ అనేది చేసుకుంటూ ఉంటే, టైలరింగ్ అంటే నేను డ్రెస్సులు బ్లౌజులు కాదులేండి, నేను కొంచెం రెడీమేడ్ షాప్ వాళ్ళవి శారీ పిట్టి కోట్స్ ఉంటాయి కదా, లెహంగా లాంటివి, సో క్రాస్ బెల్ట్ లెహంగాలు, సో అలాంటివి అయితే ఇంకా కుడతా ఉండి దాన్ని వదిలేసి మరి నేను ఈ యూట్యూబ్ అనేది అయితే ఇంకా స్టార్ట్ చేసుకున్నా. ఎందుకంటే నాకు యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకోవడం అనేది కొంచెం బాగా ఇంట్రెస్ట్ ఉందిలేండి. నాకున్న ఇంట్రెస్ట్ కొద్దీ నేను నాకు ఫ్యామిలీలో సపోర్ట్ లేకపోయినా కూడా ఇలా వ్లాగ్స్ అనేది తీసుకుంటూ ఛానల్ అనేది క్రియేట్ చేసుకొని వీడియోస్ పెట్టుకుంటున్నాను. ఏమో నేను పెట్టే వీడియోస్ కూడా ఎవరికైనా నచ్చకపోతాయా, కొంతమంది అయినా నన్ను సపోర్ట్ చేయకపోతారా, నా వీడియోస్ చూడకపోతారా అనే హోప్తో ఈ యూట్యూబ్ అనేది అయితే కనుక ఎంచుకున్నాను. కానీ ఇందులో నేను ఎక్స్పెక్ట్ చేసినంత సక్సెస్ అయితే చూడలేకపోయాను. అదేంటో కానీ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడిప్పుడు వీడియోస్ పెడుతున్న వాళ్ళు కూడా అసలుకి కంటెంట్ లేకుండా, ఏ సంబంధం లేకోకుండా వీడియోలు, అసలుకి ఎలాంటి మెసేజ్ లేకుండా వీడియోలు పెడుతున్నా కూడా వాళ్ళ వీడియోస్ బాగానే పోతున్నాయి. వ్యూస్ కానివ్వండి, లైక్స్ కానివ్వండి, వాళ్ళకి బాగానే వస్తున్నాయి కామెంట్స్ అందుకు. కానీ నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో నాకైతే తెలియట్లేదు. ఏమో నాకే సక్సెస్ అయ్యేంత లక్కు నాకే లేదేమో, అదే అయి ఉండొచ్చు అంతే ఇంకా. ఎందుకంటే నాది ఒక రోజు, 2 రోజులు, ఒక నెల, 2 నెలలు, ఒక సంవత్సరం కష్టం అయితే కాదు. నేను యూట్యూబ్ క్రియేట్ చేసుకొని వీడియోస్ పోస్ట్ చేసుకుంటున్నది ఇప్పటి నుంచి కాదు, 3 ఏళ్ళ ముందు నుంచి అండి. 3 ఇయర్స్ ముందే నేను యూట్యూబ్ అనేది క్రియేట్ చేసుకున్నాను, ఛానల్ అనేది, ఇంకా వీడియోస్ అనేది పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. కాకపోతే ఛానల్ క్రియేట్ చేసిన స్టార్ట్ చేసిన కొత్తలో నేను వీడియోస్ సరిగా పెట్టలేదులేండి. నాకు కొంచెం భయం, చెప్పాలంటే ఇంకా ఇప్పటికి కూడా నేను కెమెరా ముందు మాట్లాడడానికి భయమే అనమాట. నేను ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా కొంచెం టెన్షన్ అవుతుంది, సరిగా ఇంకా ఎట్లా మాట్లాడుతుంటానో ఏమో, అది కూడా కొంచెం భయమే, తడబడుతుంది.
సో ఇలా
ఇలాంటి భయం వల్ల నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో వీడియోస్ సరిగా అయితే పెట్టలేదులేండి. నేను ఛానల్ క్రియేట్ చేసి అయితే 3 ఏళ్ళు అయితే అవుతుంది, కానీ అప్పుడు వీడియోస్ పెద్దగా పెట్టలేదు. ఈ మధ్య మాత్రం ఖచ్చితంగా ఈ ఇయర్, ఈ 1 ఇయర్ నుండి అయితే కనుక రెగ్యులర్గా రోజు కూడా వీడియోస్ అయితే పెట్టడము, వ్లాగ్స్ కానివ్వండి, షార్ట్స్ కానివ్వండి పెడుతున్నా. నేను పెట్టే వీడియోలలో ఏదో ఒకటి ఖచ్చితంగా కొంచెం మంచిగా చూసే విధంగానే అయితే పెడుతుంటాను. మరీ అర్థం పర్థం లేని వీడియోస్ అయితే ఏమీ పెట్టాను. కానీ ఎందుకో మరి ఎవరికి కూడా నచ్చట్లేదు అంతే. కాబట్టి ఇంకా ఈ మధ్య దీని గురించి, యూట్యూబ్ గురించి కొంచెం ఆలోచన ఎక్కువైపోయింది. ఏందబ్బా ఇన్ని రోజుల నుంచి వీడియోస్ పెడుతున్నాం కదా, అందరివి వీడియోస్ బాగానే పోతున్నాయి, లైక్స్ వ్యూస్ బాగానే పోతున్నాయి, అందరి వీడియోలు బాగానే చూస్తున్నారు కదా, ఎందుకు కానీ నా వీడియోస్ ఎందుకు అసలు ఎవరికి నచ్చట్లేదు, 10-20 వ్యూస్ మించి ఎవరు చూడట్లేదు, అది చూసిన వాళ్ళు కూడా ఎవరు కనీసం లైక్ చేయట్లేదు. కొంచెం ఆ మైండ్ సెట్తో కొంచెం అది ఎక్కువ ఆలోచన అయిపోయింది, యూట్యూబ్ మీదే కొంచెం ఎక్కువ ఆలోచన అయిపోయింది. దానివల్ల ఇంకా పిల్లలు ఏమంటున్నారంటే, అసలు నువ్వు యూట్యూబ్లో వీడియోస్ పెట్టద్దు, ఆఫ్ చేసేయమ్మా, వద్దు వ్లాగ్స్ అవి పెట్టద్దు, దాని గురించి ఎందుకు ఇంత ఆలోచన చేయడము అని చెప్పేసి అంటున్నారనమాట. అంటే అట్లా అయిపోయింది నా పరిస్థితి నిజంగా. ఎందుకంటే పడిన కష్టం అట్లాంటిది కదా. ఇన్ని రోజుల నుంచి ఇంత కష్టపడి వీడియోస్ షూట్ చేసుకొని, ఎడిటింగ్ చేసుకొని, వాయిస్ ఇచ్చుకొని, పోస్ట్ చేసుకొని ఇప్పుడు మానేసుకోవాలంటే కొంచెం అది కూడా కొంచెం ఒక రకమైన బాధలాగా అనిపిస్తుంది. సో కానీ ఏం చేస్తాం, అందుకే ఈ మధ్యంగా వీడియోస్ పెట్టడం కూడా తగ్గించేసుకుంటున్నాను. వ్లాగ్స్, షార్ట్స్ ఏవో పెడుతున్నాను కానీ వ్లాగ్స్ అనేది పెట్టాలనేది కనుక అనిపించలేదు కాబట్టి ఇంకా నేను షూట్ చేసుకోవట్లేదు కూడా. ఏం చేస్తాం, చూద్దాం, కనీసం షార్ట్స్ అన్నా పోతా లేదో. ఎంత మంచి షార్ట్స్ పెట్టినా కూడా కనీసం లైక్ చేయలేరండి అసలుకి. లైక్ చేయాలంటే మళ్ళా ఏమో ఒక వీడియోకి, ఈ వీడియోకి లైక్ చేస్తే మళ్ళీ ఇంకా వీళ్ళు ఎక్కడ సక్సెస్ అయిపోయి బాగుపడిపోతారో, మనం ఏం నష్టపోతామో అన్నట్లుగా అయిపోయిందనమాట. ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే కనుక అట్లనే ఉందిలేండి. సో దానివల్ల కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళంతా కూడా సపోర్ట్ చేయాలనేసి అయితే ఏం లేదు కదా. కానీ నాకైతే కనీసం మినిమం సపోర్ట్ కూడా లేదనమాట. అది నాకు బాగా అర్థమైపోయింది. కాబట్టి ఇంకా వీడియోస్ అనేది కొంచెం పిల్లలు చెప్పినట్లుగా వ్లాగ్స్ అనేది పెట్టుకోవడము, వీడియోస్ పెట్టుకోవడం కొంచెం ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకా సక్సెస్ లేనప్పుడు ఎన్నాళ్ళని కష్టపడతాము. ఎంత కష్టపడినా ఇంతకు మించిన ఫలితం అయితే ఇంకా నేను చూడలేను, నాకు అది అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఇంకా కానీ ఈ ఒక్క వీడియో కూడా ఎందుకు పోస్ట్ చేస్తున్నాను మీరు అనుకోవచ్చు. అంటే నా వీడియోస్ పెద్దగా ఎవరు చూడర్లేండి, పెద్దగా వ్యూస్ ఏం పోవు, చూసేది ఒక 10 మంది 20 మంది, సో అంతకు మించి ఎవరు చూడరు. ఆ చూసిన 10 మంది 20 మందిలో కూడా ఒక్కరు ఇద్దరికి మించి లైక్ ఎవరు కొట్టారు. కాబట్టి మన వీడియో పెద్దగా పాపులర్ అయిపోయేదేం లేదు. నేను లాస్ట్గా వ్లాగ్ కోసం అని చెప్పి షూట్ చేసిన వీడియో అయితే ఇదే. సో ఇదొకటి ఉండేదన్నమాట వ్లాగ్ కోసం తీసిన వీడియో. అందుకనేసి ఇంకా ఎవరు చూసినా చూడకపోయినా వీడియో అయితే పోస్ట్ చేసుకుందాంలే, ఇంకా కనీసం నాకు నేనైనా చూసుకోవచ్చు కదా. ఇది వచ్చేసి నేను కార్తీక మాసంలో సోమవారం ఫస్ట్ సోమవారము మేము ప్రథమ నందికి అయితే పోయినామన్నమాట, తొలి సోమవారం అని. సో అప్పుడు తీసుకున్న వీడియో, అందుకనేసి దీన్ని డిలీట్ చేసుకోలేను. గుడికి అందు వెళ్ళినప్పుడు నేను పూజ అది చేసుకున్నాను కదా ఇంట్లో గుడి దగ్గర, సో అందుకు డిలీట్ చేసుకోలేక నేను పోస్ట్ చేసుకుంటున్నాను అనమాట. కనీసం మాకైనా గుర్తుగా ఉంటుంది కదా నేను ఎట్లా పూజ చేసుకున్నా ఏంటి అనేది. సో అదనమాట. ఇంకా ఈ వీడియో ఎవరైనా ఒకవేళ చూస్తే మేబీ పొరపాటున ఎవరికైనా ఈ వీడియో వచ్చి చూస్తే గిన, ఎవరికైనా కనపడి ఈ వీడియో చూస్తే గిన, నేను మాట్లాడేది ఒకవేళ కనిపించినా చూసినా కూడా ఫుల్గా ఎవరు చూడరులేండి. స్టార్ట్ అయిన 1-2 నిమిషాలకు ఎక్కువ చూసింది కూడా లేదు కదా, కాబట్టి మేబీ ఎవరు చూడరు, నాకు అది బాగా తెలుసు. కాబట్టి ఇంకా ఎవరేమనుకున్నా నాకైతే ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే నేను ఎవరి గురించి మాట్లాడలేదు కాబట్టి దీంట్లోన నా బాధ నేను మాట్లాడుకుంటున్నాను, అంటే నేను ఫీల్ అయిన దాన్ని మాట్లాడుకుంటాను. సో అంతే.